ట్యాటూ గురు అడిగారు మీ లవర్ని ఎక్కడ వేయించుకోమంటామని చెప్పి అంటే అవన్నీ ఓపెన్గా చెప్పకూడదు జరుగుతూ ఉండేలాండి ఎక్కడ వేయించుకోమన్నారు నేను మా లవర్ రూమ్కి వెళ్ళాము రోజు దాన్ని బ్యాక్ కనుక ఏమన్నా రాసి ఉంటుంది అంటే డోంట్ స్టాప్ డూ అగైన్ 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 అని ఉంటుంది అది అడిగింది బేబీ నీ ట్యాటూ ఎక్కడే ఇప్పించుకుంటావు నన్ను అంది అప్పుడు మీ ఇద్దరు కలిసి చూస్తారా వాళ్ళకి అలా నచ్చలేదు సో మేము నెగిటివిటీగా వైల్డ్ గా ఉంటాం వాళ్ళకి నచ్చింది కోర్స్ వాళ్ళు అలా లైక్ చేస్తున్నారని మేము ఇంకా ఎంచుకున్నాం కాదు ఇన్ని బూతులు తిరుతుంటే మీ వాళ్ళు ఏమన్నారా మీ ఇంట్లో గానీ లేదంటే ఎవరు సో యాక్చువల్ గా ఏంటంటే మా ఇంట్లో ఎప్పుడైనా సో ఒక అన్నోన్ పర్సన్ వాళ్ళు చూశారు డాడీ ఏంది నాకు నీ ఇంట్లో నీకు ఇంట్లో ఓ పెట్టడం ఎక్కువ కొద్దిగా బరుగు తిట్టడానికి సంథింగ్ ఇక అలా అలా బయట సర్లే అని ఇండిపెండెంట్గా బయటకు వచ్చి చేసుకుందాం అన్నట్టుగా నాకు అన్నయ్య సపోర్ట్గా ఉంటాడు మా బ్రదర్ జాతకాలు ఏంటి అంటే అడుగుతారు ఇది పెట్టుకోండి ఈ రంగురాళ్ళు పెట్టుకోండి దాన్ని పెట్టుకోండి మీరు జీవితంలో పైకి లెక్కిస్తారు కింద లెక్కిస్తారు మీరున్న ఏరియాలో మీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో వచ్చేటప్పటికి అక్కడ ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది ఇప్పుడు ప్రజెంట్ రాజకీయం గురించి చేసేదే వీడియోలు ఎక్కువ నా కొడక నువ్వు మా గురించి మాట్లాడుతున్నా మా ఊర్లో ఉన్న ఏందన్నా మేము ఒక వీడియో చేసాం అల్లు అర్జున్ మీద నా బెస్ట్ కి ముద్దు పెడతా అయితే నా బెస్ట్ అది ఇదేనా అంటే నువ్వు ఎవరు ఫ్యాన్స్ అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ తగ్గేదే లేదని ఇది అయితే పోయి అల్లు అర్జున్ హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు టీవీ నేను మీషాం రైట్ ఈరోజు మన స్టూడియోకి ఒక స్పెషల్ గెస్ట్ని తీసుకొచ్చామన్నమాట తిను వచ్చేటప్పటికి ఇన్స్టాగ్రామ్లో మనం ఎప్పుడు చూడని లాంగ్వేజ్లో మనం మాట్లాడుకుంటాం అనమాట ఎప్పుడు చూడని లాంగ్వేజ్ అని కాదు కానీ వాళ్ళ టీం అనమాట వాళ్ళైతే చాలా అంటే చాలా ఫన్నీగా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా మాట్లాడటం జరుగుతుంది అది ఎలా ఉంటుంది ఏంటనేది ఈరోజు మన స్టూడియోకి వచ్చిన సాయి అడిగి తెలుసుకునే ప్రయత్నం హాయ్ సాయి హాయ్ అండి ఎలా ఉన్నారు బాగున్నా బాగున్నారా అయితే చాలా మీ వీడియోస్ చూసినప్పుడు ఏంటంటే చాలా ఎమోషనల్గా అనిపిస్తూ ఉంటాయి ఎలాగల అంటే ఎమోషనల్గా అంటే మీరు టాటూ గురు అడిగారు మీరు ఎవరిని ఎక్కడ వేయించుకోమంటావు అని చెప్పని టాటూ అడిగారు వేయించుకున్నారా అంటే అవన్నీ ఓపెన్గా చెప్పకూడదు జరుగుతూ ఉండేలా అండి ఓకే ఎక్కడన్నారు అంటే అది యాక్చువల్గా ఏంటంటే ఆ డైలాగు నేను మళ్ళీ రూమ్కి వెళ్ళాం రోజు యాక్చువల్గా సిరి మనకి సిస్టర్ అయితేలే అంటే వీడియోస్ కోసం తను అలా తప్ప నేను తను కన్వర్జేషన్ జరుగుతూ ఉంది అలా అలా అయితే ఓ రీల్ వచ్చింది ఒక రీల్లో దాన్ని బ్యాక్ కనుక ఏనా రాసి ఉంటుంది అంటే డోంట్ స్టాప్ డూ ఎగేన్ అగైన్ అగైన్ అని ఉంటుంది ఈ అమ్మాయి చూసాగా సో అలా అలా వచ్చి మళ్ళెవరని అడిగితే అది అడిగింది బేబీ నీ ట్యాటు ఎక్కడే ఇప్పించుకుంటావు అని నన్ను అందప్పుడు మీ ఇద్దరం కలిసి ఉండంటే అన్నప్పుడు సో ఇక అలా బయటకు వచ్చేసరికి అది ఒక రీల్లా ప్లాన్ చేసి చేసాం అవునా కాదు ప్రతీది కూడా అన్నీ అక్కడ బూతులు లేకుండా ఏది మీరు రీల్ చేయరు కదా బూతులు లేకుండా బూతులు లేకుండాను కాదు ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మేము ఫస్ట్లో ఒక వీడియో చేసాం సెంటిమెంటల్గా ఆ చేసినప్పుడు దానికి అఫ్ కోర్స్ ఒక ఫైవ్ కే రీచ్ ఉంది అంతే ఒక రోజు ఏం చేశానంటే నేను నేనను మా బ్రదర్ ఉంటాడు మా ఊడు నేను కలిసి కూర్చొని అమ్మాయి రీచ్ రావట్లేదు ఏదో సరదాగా ఒక టీ షాప్కి వెళ్ళి టీ తాగుతా ఒక వీడియో తీసాం ఆ వీడియోతో ఏమైందంటే అంటే అది అక్కడ అక్కడ స్టార్ట్ అయింది భూత మాట అనేది అరే మీలెవరో ఏం చేస్తుందరా అలా ఇక మనం ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటాం కదా ఆ మాటలో మాటకు ఒక బూత్ మాటలాగా వచ్చింది దాన్ని లా చేసి పంపించేసరికి అది వన్ మిలియన్ పడింది ఓహో సో అప్పుడు అర్థమైంది ఇక ఫేమస్ అవ్వాలంటే ఇక జనాలు చూడాలన్నా జనాలు ఎక్కువ కావాల్సింది ఏంటంటే ఒక నెగిటివిటీ అనే దాన్ని ఎక్కువగా లైక్ చేస్తున్నారు అనేది అర్థమైంది ఆ నెగిటివిటీని సరే ఏదైతేనేలే వెళ్దాం అన్నట్టుగా ఇలా అలా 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 తీసుకుంటూ పోయాం అంతే ఓకే రైట్ అయితే నేటివిటీలో వెళ్తేనే జనాలకు రీచ్ అవుతుందని చెప్పాన అంటే బూతులు తిడితేనే చూస్తారా బూతులు తిడితేనే చూస్తారని కాదు బూతులు కూడా చాలా మంది ఫేమస్ అవ్వాలని చెప్పని అంటున్నావు కదా ఫేమస్ అవ్వాలంటే అంటే బూతులు తిడితే ఫేమస్ అయిపోతారా అఫ్ కోర్స్ అలా అలాగే పైకి వస్తారని అయితే నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను సో ఏంటంటే జనాలకి మేము మంచి అంటే మేము హీరో రోల్ అండ్ మంచిగా చేస్తే వాళ్ళు సేమ్ వాళ్ళకి అలా నచ్చలేదు సో మేము నెగిటివిటీగా వైల్డ్గా ఉంటాం వాళ్ళకి నచ్చిందేమో అఫ్ కోర్స్ వాళ్ళు అలా లైక్ చేస్తున్నారని మేము ఇంకా అవే ఎంచుకున్నాం ఇప్పుడు ఒకళ్ళు ఉన్నారండి ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే ఒక హీరోకి మాస్ క్యారెక్టర్ బాగుంటే వాడికి మాస్ ఇస్తారు అంటే జనాలకి వాడికి ఆ సూట్ అయిద్దా అది తప్ప వాడికి ఒక కామెడియన్ రోల్ ఇస్తే ఎలా ఉంటది సో సెట్ అవ్వదు సో ఇట్ నాట్ సూటబుల్ ఫర్ హిమ్ సో అలాగేమో మాకు మాలో జనాలకి హీరోయిజం ఇక అలా యాటిట్యూడ్ అన్ని నచ్చలేదేమో ఒక గా ఒక వైల్డ్ కంటెంట్ గా ఇక వీళ్ళకి ఇది బాగుందని అనిపించిందేమో సో వాళ్ళు అలా లైక్ వచ్చాం ఓకే కాదు ఇన్ని బూతులు జరుగుతుంటే మీ వాళ్ళు ఏమంటారా మీ ఇంట్లో కానీ లేదంటే ఎవరు ఎగ్జాక్ట్ వీడియో గురించి అని చెప్తారు ఓకే బాగానే ఉంటది వీడియో గురించి అని చెప్పి ఏంటంటే మా ఇంట్లో ఎప్పుడు గవర్నమెంట్ జాబు ఓహో వియర్వో సో డాడీకి ఎవడు సమ్ అన్నోన్ పర్సన్స్ మీ అబ్బాయి ఎలా చేస్తున్నాడు అంటే నమ్మలేదు అంటే డాడీకి ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ తెలియదు అంటే ఫోన్ యూస్ చేస్తారులే కానీ ఇప్పటికి తెలుసు కదా మన వాళ్ళకి కొంతమంది సోషల్ మీడియా అంత గ్రిప్ ఉండదు కదా అవును అంటే వాళ్ళు కొద్దిగా ఏజ్డ్ కదా అవును అవును సో ఒక అన్నోన్ పర్సన్ వాళ్ళు చూసారు డాడీ ఏంది నా కొడక ఇంట్లో నీకు ఇంట్లో పో పెట్టడం ఎక్కువ నా పొరుగు తిట్టడానికి సంథింగ్ ఇంకా అలా అలా ఇంకా సర్లే అని ఇండిపెండెంట్గా బయటకు వచ్చి చేసుకుందాం అన్నట్టుగా నాకు అన్నయ్య సపోర్ట్గా ఉంటాడు మా బ్రదర్ సర్లే ఇక తప్పని చెప్పిండలే కానీ ఇక నేను తప్పని చెప్పిన అటే సర్లే సర్లేక మోటివేట్ చేద్దాం అన్నట్టుగా ఇక నాకు ఏం కావాలన్నా ఏమన్నా అన్నయ్య చూసుకుంటా ఉంటాడు ఇక ఓకే అంటే ఇప్పుడు మీరు ఎక్కడ వరకు చదువుకున్నారు అసలు ఏంటి డిగ్రీ అయిపోయిందా అది డిగ్రీ అయిపోయిందా జాబ్ ఏం చేస్తున్నారు జాబ్ అంటే ఫైనాన్స్లో ఓకే అంటే ఎట్లా అంటే ఫైనాన్స్లో ఏంటంటే ఇంట్రెస్ట్ కాదు లైక్ ఫైనాన్స్ ఇప్పుడు రీఫైనాన్స్ బండ్లు ఉంటాయి చూసారా ఈ వీడియోస్ చూసి ముందు చూసారు పెట్టంట్లా అవునా సర్లే ఇంకా ఇట్లా పండ్ల ఓట్లు వెళ్లే అని కాదు నువ్వు ఎలా చెప్తున్నావు అంటే నిన్ను వదిలేశారని చెప్పి నువ్వు మొత్తం సమాజాన్ని అంటే సమాజాన్ని వదిలేసి మాట్లాడటం కాదులే కానీ జనాలకి అది నచ్చిందని దానిలో వేస్తాను తప్ప సో ఇట్ వాజ్ ఫేమ్ ఒక టైంకి ఒక ఫేమ్ వచ్చిన తర్వాత దాంతో పని లేదు సో అది తీసి ఒక గుడ్ కంటెంట్కి వెళ్దాం అనే వే తప్ప అంతే అంతకు మించి ఏం లేదు ఇలాగే ఫాలోఅ ఇదే చేయాలని ఏం లేదు లేదు రైట్ అయితే అయితే మీరు మాట్లాడుకునే కానీ అవన్నీ కూడా ఒక ఫన్నీగా ఇట్లానే చేస్తారు రైట్ ఇక్కడ మీరు చేసే దాంట్లో ఏంటంటే సిరి కూడా ఉన్నారు అమ్మో సిరి అని చెప్పని ఆమె కూడా ఉంటారు ఆమె కూడా చాలా మీరు ఇందాక అన్నారు సిస్టర్ లాగా అని చెప్పని అన్నారు చాలా ఫన్నీగా చాలా ఇదిగా మాట్లాడతారు ఆవిడ కూడా మరి ఆవిడ వర్షంలో ఎప్పుడు కూడా వాళ్ళని ఏమనలేదా ఇంకోటి ఏంటంటే మీకు తెలియని షాకింగ్ విషయం వాళ్ళతో చేసేది వాళ్ళ ఆయనే ఆహా ఇంకొక అబ్బాయి చేస్తా ఉంటాడు చూసారా ఇద్దరు అది వాళ్ళ హస్బెండ్ మనోడు మంచి తన మోటివేట్ వాడికి ఇష్టమే మనోడు మంచి తనని మోటివేట్ చేస్తా తనకి సపోర్ట్గా ఉంటాడు బానే ఓహో అంటే ఈ అమ్మాయి కొంచెం స్ట్రాంగ్ ఉమెన్లే కాలబెట్టిది కాలబెట్టి కారం పెట్టి అన్నట్టు మావాడికి అంత ఛాన్స్ ఇవ్వలేదు మా వాడిని గ్రిప్ లో పెట్టుకుంటుంది పాపం తను ఏం చేసినా తను ఆ వీడియోస్ పరంగా తప్పు చేసి దాని తప్ప మిగతా పరంగా వాడికి తెలుసు కాబట్టి ఇంకా వాడు కూడా మనోడు కూడా అంత పట్టించుకోడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్